దివాళీ రాగానే ప్రతి ఒక్కళ్ళ ఆఫీసులలో ఏదైనా గిఫ్ట్ కానీ స్వీట్స్ కానీ ఇస్తారు కదా.
కదా.
ఫోర్ ఇయర్స్ తర్వాత మా హాస్పిటల్లో నేను దివాళీ సెలబ్రేషన్ కోసం అయితే వెళ్ళాము.
ఏదైనా
సెలబ్రేషన్స్ అయితే చింతల్లి విక్కీని మాత్రం కంపల్సరీగా తీసుకుపోతాను అనమాట.
అనమాట.
అయితే ఇంకా మా వారు చేసే దగ్గరికే వెళ్ళాము మేము. కానీ ఈసారి ఫస్ట్ టైం మా స్టాఫ్ దగ్గరికి వెళ్ళాను అనమాట.
మళ్ళీ రోజే
ఇంకా ఆ రోజు చాలా మంది అందరూ ఊర్లలోకి వెళ్ళిపోయారు ఫెస్టివల్ అని.
ఇంక ఇక్కడ మేమైతే
కొంచెం మందిరే స్టాఫ్ ఉన్నాము. ఇంకా మా స్టాఫ్తోనే దివాళీ సెలబ్రేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట.
అక్కడ పూజ
కంప్లీట్ కాగానే ఇంకా స్వీట్ బాక్స్ ఇవ్వగానే అందరైతే తీసుకొని వెళ్తున్నారు. ఇంకా మా విక్కీ ఆగుతాడా, ఏదైనా వస్తే మా విక్కీనే కదా ఓపెన్ చేసేది, చూసిండు.
ఏదైనా
ఇంకా కానీ తనకి మాత్రం ఫుల్ కాఫ్ కోల్డ్ ఉంది. ఇంకా విక్కీ బాబుకి స్వీట్స్ అంటే అంతగా ఏమి ఇష్టం ఉండదు అనమాట.
ఇది మా
హాస్పిటల్లో ఇచ్చిన స్వీట్ బాక్స్ ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ ఉన్నవి. ఇంకా మా వారైనా స్వీట్గా అంతగా ఇష్టపడము.
నేనైనా
సో ఇంకా మా పిల్లలకు కూడా కోల్డ్ కాఫ్ కాబట్టి ఇంటికి వెళ్దామన్నా కానీ హాలిడే లేదు.
మా అమ్మ వాళ్ళ
మీరు దివాళీ ఎలా సెలబ్రేషన్ చేశారో కామెంట్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.